జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉంటాయో ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక్క మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే శని మీన రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఆయన ఇన్ని రోజులు వక్రించి సంచారం చేశారు. ఇక మీద వక్రత్యాగం చేసి అంటే సవ్య మార్గంలో ముందుకు వెళ్తారు ఇక మీద. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, గురువు గారు వక్రించి కర్కాటక రాశిలో అయితే సంచారం చేస్తున్నారు. అయితే ఈ డిసెంబర్ 5వ తేదీ ఆయన అదే వక్ర మార్గంలో వెనక్కి ఇంటికి అంటే మిథున రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు డిసెంబర్ 16వ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు డిసెంబర్ 7వ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు కూడా డిసెంబర్ 20వ తేదీ వరకు మాత్రమే వృశ్చిక రాశిలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక ఈ మాసమంతా కూడా బుధుడు వృశ్చికంలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి చూడండి ముఖ్యమైన గమనిక. ఇక్కడ ముఖ్యంగా ఈ కుజ సంచారం ఏదైతే ఉందో ఈ ఒక మాసంలో ప్రత్యేకంగా దీని గురించి నేను చెప్పాలి. ఈ కుజుడు ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఆయన ఉంటున్న ప్లేస్ నుంచి ఆయన ఎక్కడైతే సంచారం చేస్తుంటారో ఆ ప్లేస్ లో కూర్చొని నాలుగవ దృష్టి అంటే చతుర్థ దృష్టితో చూస్తారు. అంటే ఆయన దృష్టి చతుర్థ స్థానం మీద పడుతుంది. ఈ ధనుసు రాశిలో కూర్చొని మీన రాశిని చూస్తున్నారు. మీన రాశిలో ఎవరున్నారు? శని ఉన్నారు. తర్వాత శని ఒక దృష్టి తాను కూర్చున్న అంటే తాను సంచారం చేస్తున్న ఆయన సంచారం చేస్తున్న ప్లేస్ నుంచి స్థానం నుంచి దశమ దృష్టిని చూస్తారు. దశమ దృష్టి అంటే ఏమవుతుంది? ధనస్సును చూస్తారు. అంటే కుజుడిని శని చూస్తున్నారు, శనిని కుజుడు చూస్తున్నాడు. అయినా తర్వాత డిసెంబర్ 16వ తేదీ తర్వాత ఎప్పుడైతే సూర్యుడు కూడా అక్కడ వెళ్తున్నాడో ధనుసు రాశికి, శని ఒక దృష్టి సూర్యుడి మీద అలానే కుజుడి మీద పడుతుంది. కాబట్టి కుజుడి దృష్టి శని మీద. ఇది కొంచెం ప్రాపంచిక విషయాలలో అంత మంచిది కాదు. అలానే ఎక్కువ అపఘాతాలు అయ్యే సూచనలు అంటే ఆల్మోస్ట్ 10-11 రాశుల 10 నుంచి 11 రాశుల వాళ్ళకి కూడా చాలా ఒడిదుడుకులు, ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. ఎవరి జాతకంలో అయినా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. శని దృష్టి కుజుడికి, కుజుడి దృష్టి శని దృష్టికి అలా ఉన్నట్లు కనుక అయితే చాలా ఇబ్బందులు, ఒడిదుడుకులు, మేజర్గా ఏదైనా ఇన్సిడెంట్లు జరగడము, అలానే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, అలానే ప్రతి పనిలో ఆటంకాలు, యాక్సిడెంట్లు అవ్వడము, బ్లడ్ కి సంబంధించిన ఇష్యూస్ రావడము, ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. మీరు కావాలంటే మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. కుజుడు శని సమసప్తక దృష్టి కనుక ఉంటే లేదా ఇట్లా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటే సో ఇబ్బందులు ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాంటి జాతకాలు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలానే ఈ రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ గోచారంలో ఏదైతే ఈ గ్రహాల యొక్క మార్పులో ఈ గ్రహాల యొక్క మార్పుల వలన ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు ఉంటాయని మాత్రమే చెప్పుకుంటున్నాం. ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా చెప్పుకోవట్లేదు. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు. ఓన్లీ రాశి రాశి నక్షత్రం అని మనము అనుకుంటూ ఉంటాం తప్ప మన జాతకం చాలా ఇంపార్టెంట్, మన హారోస్కోప్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. అక్కడ మనకి బాగా ఉంటే మనం పుట్టిన సమయము, మన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఆ టైంలో మనం ఎప్పుడైతే భూమికి వచ్చామో, భూమి మీదకి వచ్చి పడ్డామో ఆ సమయం గనక, ఆ సమయంలో ఏర్పడే గ్రహస్థితులు గనక బాగా ఉంటే మన జీవితకాలం కూడా బాగానే ఉంటుంది అని అర్థం. అలానే ఇది గోచారం మాత్రమే. మీ జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుంది, సో వాళ్ళు ఎక్కడ ఉన్నారు మీ జాతకంలో, ప్రస్తుతం గోచారంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఇవి రెండు కంపారిజన్ చేసుకుంటేనే అర్థమవుతుంది. అంటే మీ జన్మ జాతకంలో నడుస్తున్న దశాభుక్తి, ఆ దశాభుక్తిల గ్రహాలు మీరు పుట్టినప్పుడు ఎక్కడున్నారు, ఇప్పుడు గోచారంలో ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఈ రెండు కంపారిజన్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇలా మనం చూసుకుంటేనే మనకి ఫలితాలు అర్థమవుతాయని నేను ఇక్కడ మీకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, చాలా మంది మీకు చూస్తూనే ఉంటారు, ఫలానా రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, ఫలానా రాశి వాళ్ళకి వసుమతి యోగము, ఫలానా రాశి వాళ్ళకి మాలవ యోగము, హంసయోగము, ఏదేదో చెప్తూ మీకు తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు. అది గోచారంలో వర్తించదు. మీ జాతకంలో గనక ఉంటే, మీ జన్మ జాతకంలో గనక ఏదైనా యోగాలు ఉంటే అవి పనిచేస్తాయి తప్ప గోచారంలో అవి పనిచేయవు. ఇది ఎప్పుడు కూడా గుర్తించుకోండి, గుర్తు పెట్టుకోండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. 2025 డిసెంబర్ మాసంలో సింహ రాశి వాళ్ళ ఫలితాలు. ఈ సింహ రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో కాస్త మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా డిసెంబర్ 7వ తేదీ నుంచే కుజుడి యొక్క మార్పు జరుగుతుంది. పంచమ స్థానంలోకి కుజుడు వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురువు కూడా డిసెంబర్ 5వ తేదీ తర్వాత ఆయన లాభస్థానంలో అయితే వెళ్తున్నాడు. లాభస్థానంలో వక్రించి సంచారం చేస్తున్నారు. గురుబలం అంతగా ఉండదు. ఆర్థిక విషయాలలో ఏదో తెలియని బాధ, ఇన్కమ్ తగ్గిపోయింది, బిజినెస్ సరిగ్గా రన్ అవ్వట్లేదు, ఈ బిజినెస్ రన్ అవ్వాలంటే నేను ఇంకా ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఏదో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నాను, చేయాలా వద్దా అనే ఒక కన్ఫ్యూజన్ ఏర్పడుతూ ఉంటుంది. అలానే వృత్తి వ్యాపారాల్లో కూడా నేను ఏం చేస్తే బాగుంటుంది, నేను చేసే జాబ్లో నేను ఎలా ముందడుగు వేయాలి, ప్రమోషన్ రావాలి అంటే, ఇంక్రిమెంట్లు రావాలంటే ఏం చేయాలి అనే ఒక ఆలోచన పెరిగిపోతూ ఉంటుంది. అందులోన అష్టమ శని మీకు జరుగుతూ ఉంది. అష్టమ స్థానంలో శని ఎన్ని రోజులు వక్రించారు, ఇక మీద వక్రత్యాగం చేస్తున్నారు. ఈ వక్రత్యాగం అనేది చూడండి, అష్టమ శని సింహరాశి వాళ్ళు లైఫ్ ఇంతే స్పాయిల్ అయిపోతుంది 2025, 26, 27 వరకు సింహరాశి వాళ్ళ కథ అంతే, క్లోజ్ అయిపోయింది అని చెప్పే వాళ్ళకి ఒకటి మీరు గుర్తించుకోండి. అష్టమ స్థానంలో శని వచ్చారు. అష్టకవర్గ బిందువులు మీ జాతకంలో ఆయన ఎన్ని ఇచ్చారు మీనరాశిలో? 0, 1, 2, 3 కనుక ఇచ్చి ఉంటే కాస్త వాళ్ళకి కొంచెం ఈ ఉద్యోగ వ్యాపారాలు, అలానే ఆర్థిక విషయాలలో కొంచెం డిస్టర్బెన్సెస్, అలానే సంతానం విషయంలో డిలే అవడము, సంతానం పట్ల ఏదైనా ఇబ్బందిగా ఉండడము, మీ ఆలోచనలు ఇబ్బందిగా ఉండడము, నెగిటివ్ ఆలోచనలు, డిలే అవడము, అన్ని విషయాలలో బద్ధకము, శారీరక విషయంలో బద్ధకం లాంటివి, ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. అదే 4, 5, 6 ఇలా అష్టవర్గ బిందులు కనుక ఉంటే ఎన్ని ఇబ్బందులున్నా శని మీకు పాజిటివ్ వే కూడా ఇస్తాడు అని అర్థం. పూర్తిగా నెగిటివిటీ ఉండదు 4, 5, 6 అష్టవర్గ బిందువులు ఉంటే. ఇది గుర్తుపెట్టుకోండి. అందరికీ అష్టమ శని ఇబ్బంది పెట్టదు. వాళ్ళ దశాభుక్తి ఇవన్నీ చూసుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలానే ఎప్పుడైతే పంచమ స్థానంలోకి మీ రాష్ట్రాధిపతి అయిన సూర్యుడు కూడా డిసెంబర్ 16వ తేదీ తర్వాత ఆయన కూడా అక్కడ వెళ్ళి సంచారం మొదలు పెడతారు. అప్పుడు కూడా మీకు కొంచెం టెన్షన్, ఒత్తిడి లాగా అనిపించడము, సంతానం ఆరోగ్యం విషయంలో కొంచెం డిస్టర్బెన్సెస్, వాళ్ళకి ఖర్చులు చేయవలసిన ప్రమేయం ఏర్పడడం లాంటిది, ఇలాంటివన్నీ ఉంటాయి. అలానే డిసెంబర్ 16వ తేదీ వరకు చతుర్థ స్థానంలో సంచారం రాష్ట్రాధిపతి శుక్రుడు కూడా ఏదైనా వెహికల్ రిలేటెడ్ బాగు చేయించుకోవాలి, ఆ రిపేర్ ఉంది, ఈ రిపేర్ ఉంది, ఎక్కువ డబ్బులు వెహికల్కి పెట్టాల్సిన ప్రమేయము, ఏదైనా సైట్ కొనుగోలు దానికి ఎక్కువ డబ్బులు పెట్టవలసిన ప్రమేయము, ఇలాంటివన్నీ మీరు చూడడానికి ఆస్కారాలు ఉంటాయి. అదే డిసెంబర్ 16వ తేదీ తర్వాత సూర్యుడు మారిపోతాడు పంచమానికి, కుజుడు కూడా మారిపోయి ఉంటాడు. ఇది కొంచెం టెన్షన్, బిజినెస్ ఎక్స్పాన్షన్, ఇన్వెస్ట్మెంట్ విషయంలో కొంచెం టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. పెట్టాలా వద్దా, ఏం చేయాలి, కొంచెం ఆలోచించి పెట్టండి, లేకపోతే అక్కడ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఉంటుంది. శని ఒక దృష్టి ఉంది, వక్రించిన గురువు చూస్తున్నాడు, రాంగ్ స్టెప్ వేసే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే నా లాసెస్ మీరు తెచ్చుకునే ఆస్కారాలు ఉంటాయి. ప్రెగ్నెన్సీ ఉన్న లేడీస్ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం టైంకి టైం భోజనాలు చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే ఉద్యోగం విషయంలో కూడా కొంచెం అలసట, ఒత్తిడులు ఏర్పడే సూచనలు, మీకు ఏదైనా మీ పైన ఏదైనా చిన్నపాటి మాట పట్టింపులు రావడము, సరిగ్గా పని చేయట్లేదో అథవా ఏదో తప్పు చేశాడో ఇట్లాంటివన్నీ ఉంటాయి. వాటి వలన కూడా ఎక్కువ మైండ్ టెన్షన్ ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. అలానే ఆర్థిక విషయాలలో కూడా కొంచెం రాబడి, ఇన్కమ్ అనేది కొంచెం తగ్గడానికి ఆస్కారాలు ఉంటాయి. ఈ సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు దక్షిణామూర్తి ఆరాధన, దక్షిణామూర్తి స్తోత్రాలు, దక్షిణామూర్తికి అభిషేకాలు లాంటివి ప్రతిరోజు మానకుండా తప్పనిసరిగా శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత పుస్తకం చదువుకోవడం లాంటిది చేస్తూ ఉండాలి. ఎంత చేస్తారో మీకు అంత మంచిది. అలానే ప్రతిరోజు సాయంత్రం పూట ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి నువ్వుల ఒత్తులు వెలిగించి అక్కడే కూర్చొని మృత్యుంజయ మంత్రము ఓం నమ శివాయ ఎన్నిసార్లు అవుతుందో, ఒక నియర్లీ 1000 సార్లు ఓం నమ శివాయ చదువుకొని 108 రోజు 108 సార్లు మృత్యుంజయ మంత్రం చాలు. ఓం నమ శివాయ మాత్రం ఒక 1000 సార్లు చదువుకొని రండి. ఇది ఒక 108 డేస్ చేయండి. ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందో మీరు నాకు కామెంట్ రూపంలో లేదా నాకు కాల్ చేసి చెప్పండి. ఇక ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ ప్రాబ్లమ్స్ ఏది అనేది నా దగ్గర చెప్పుకోరాదు. నేనే మీ డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ కావాలి, నేనే ఏ ప్రాబ్లం ఉంది, ఏ విషయాలు ఇబ్బందులు పడుతున్నారు, ఎప్పటి నుంచి బాగుంటుంది, ఏ పరిహారాలు మీకు పాటించాలి, ఎన్ని రోజులు పాటించాలి, ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఇక ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.